brs party పేరు మార్పు మళ్లీ తెర మీదకొచ్చింది. క్యాడర్ నేతల నుంచి టీఆర్ఎస్ గా మార్చాలని ఒత్తిడి పెరుగుతోంది. ఈ తరుణంలో పటాన్చెరులో జరిగిన కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు టీఆర్ఎస్ పేరుతో ఉన్న కండువాను మెడలో వేసుకోవడం హాట్ టాపిక్ గా మారింది. యాదృచ్ఛికమా లేకుంటే ఉద్దేశపూర్వకంగానే వేసుకున్నారా అనేది సర్వత్రా చర్చనీయాంశమైంది. ఇప్పటికే పేరు మార్పుతో తెలంగాణ అస్తిత్వం దూరమైందని లీడర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై పార్టీ అధినేత కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకుంటారనే ఆసక్తి పార్టీ కేడర్లో నెలకొంది. భారత రాష్ట్ర సమితి పేరును తిరిగి తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ గా మార్చాలనే అంశం తెర మీదకొస్తోంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ ఓటమికి అనేక కారణాలు ఉన్నప్పటికీ పార్టీ పేరు మార్చడం ప్రధాన కారణంగా బీఆర్ఎస్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. తిరిగి పార్టీ పేరును టీఆర్ఎస్ గా మార్చాలని సొంత పార్టీ కార్యకర్తలతో పాటు నాయకులు సైతం డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమ పార్టీగా ప్రజల్లో బలమైన గుర్తింపు కలిగిన పార్టీ పేరులో తెలంగాణను తొలగించి భారత్ చేర్చడం వల్ల తెలంగాణ సెంటిమెంట్పై ప్రభావం చూపుతోందని కార్యకర్తలు, నేతలు పేర్కొంటున్నారు. ఇక ఇదే అంశాన్ని పార్టీ నియోజకవర్గాల వారీగా నిర్వహించిన సమీక్ష సమావేశంలోనే అభిప్రాయాలను క్యాడర్ వెల్లడించింది. అంతేకాదు, ప్రజల్లోనూ బీఆర్ఎస్ తమది కాదనే భావన సైతం ప్రజల్లో నెలకొంది. బీఆర్ఎస్ గా మారిన తర్వాత అంతగా పార్టీకి కలిసి రాలేదనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ఇదే అంశాన్ని పార్టీ అధినేత కేసీఆర్ వద్ద కూడా పలువురు లీడర్లు ప్రస్తావించినట్టు సమాచారం. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి, చెప్పండి, brs party పేరు మార్పు మళ్లీ తెర మీదకు వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆ దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి Mahender Reddy?
Amulya, B R S party T R S party ఏదైతే టీఆర్ఎస్ పార్టీగా ఉన్నటువంటి brs party ఉద్యమ పార్టీ, ఇదంతా కూడా పార్టీ మారిన తర్వాత దాన్ని రెండు సార్లు అధికారంలోకి తీసుకొచ్చిన టీఆర్ఎస్ పార్టీని కాస్త కేంద్రంలో చక్రం తిప్పుతాను, ప్రధానమంత్రి కూడా అవుతాను అనేటువంటి ఆలోచనతో K C R B R S party T R S party B R S గా మార్చారు. ఆ తర్వాత వరుసగా ఆ పేరు మార్చిన తర్వాత అయితే ఒక్క కూడా కలిసి రాలేదు ఆ పార్టీకి. అయితే దీనిపైన మొత్తం రెండు సార్లు ఏదైతే అధికారంలో వచ్చిన పార్టీని పేరు మార్చడం చాలా వరకు సొంత పార్టీ నేతలు చాలా వరకు వ్యతిరేకించారు. అయినా టీఆర్ఎస్ బీఆర్ఎస్ కేసీఆర్ మాత్రం దాన్ని మాట మార్చుకోలేదు, అలాగే కొనసాగింపుగా మారుస్తారు. ఇటు మహారాష్ట్ర, ఒరిస్సా, మొత్తం తెలంగాణ అనుబంధ రాష్ట్రాల్లో పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీని కూడా విస్తరిస్తారని అక్కడ సైతం పార్టీ కార్యాలయాలు కూడా ఓపెన్ చేశారు. ఢిల్లీలో సైతం భారత కార్యాలయం కూడా ఓపెన్ చేశారు. అయితే ఈ నేపథ్యంలో పార్టీకి వరుసగా పరాజయాలు అయితే వస్తున్నాయి. అయితే ఇప్పుడు BRS party పేరు మళ్ళీ మార్పు కోసం తెర మీదకైతే వస్తుంది. క్యాడర్ నేతల నుంచి టీఆర్ఎస్ గా మార్చాలని ఒత్తిడి పెరుగుతుంది. ఈ తరుణంలో నిన్న జరిగినటువంటి పటాన్చెరులో కార్యకర్తల సమావేశంలో బీజే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు టీఆర్ఎస్ పేరుతో ఉన్న కండువాను మెడలో వేసుకోవడం హాట్ టాపిక్ గా మారింది. అది యాదృచ్ఛికమా లేకుంటే ఉద్దేశపూర్వకంగానే ఒక హింట్ ఇద్దామని టీఆర్ఎస్ గా మార్చబోతున్నామని ఒక సందేశం ఇవ్వాలని హరీష్ రావు అలా కండువా వేసుకున్నారా అనే దానిపైన అయితే సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే పార్కులో తెలంగాణలో అస్తిత్వం దూరమైనటువంటి లీడర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపైన పార్టీ అధినేత కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకుంటారనే దానిపైన కూడా ఆసక్తి రేపుతుంది. మరి ఆ గతంలో అసెంబ్లీ సమావేశాలు అసెంబ్లీ సంయుక్త సమావేశాలు నిర్వహించుకున్న సమయంలో BRS party మార్చితేనే బాగుంటుందని ఇప్పుడు పార్టీ మారినటువంటి కడియం శ్రీహరి కావచ్చు, దాదాపు ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ లో గెలిచి టీఆర్ఎస్ లో కాంగ్రెస్ లోకి వెళ్ళినటువంటి దాదాపు అందరు ఎమ్మెల్యేలు కూడా అదే పాట కేసీఆర్ కు అత్యంత సన్నిహితంగా ఉండేవారు. ఆ తరుణంలోనే ఆయనకు మనం మరోసారి టీఆర్ఎస్ గా మారుస్తేనే బాగుంటుంది అనేటువంటి చర్చ కూడా వాళ్ళతో చేసినట్టు కేసీఆర్ తో చర్చించినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పుడు మరోసారి అయితే మరి ఈ TRS party తెలంగాణ సెంటిమెంట్ ఆ పార్టీలో ఆ పార్టీ పేరులో కోల్పోయిన నేపథ్యం, ఆ తర్వాత పూర్తిగా ఆ ఓడిపోయిన సందర్భాలు చూసాం. తర్వాత ఎంపీ స్థానంలో ఒక్క ఒక్క సీటు కూడా గెలవకపోవడం చూసాం. ఇక స్థానిక సంస్థల్లో కనీసం ఆ రకంగా ఆలోచన కూడా చేయట్లేదు పరిస్థితి. సో ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోతూనే ఉన్నారు. చివరికి ఆ పార్టీలో ఉండేది కేవలం ఆ నలుగురే అనేటట్టుగా ఆ జోరు ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ వర్గాల్లో పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీగా మారుస్తామని ప్రచారం జరుగుతుంది. తిరిగి పార్టీ పేరును టీఆర్ఎస్ గా మార్చాలని సొంత పార్టీ కార్యకర్తలతో పాటు నాయకుల సైతం డిమాండ్ అయితే చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమ పార్టీగా ప్రజల్లో బలమైన గుర్తింపు కలిగినటువంటి పార్టీ పేరులో తెలంగాణ తొలగించి భారత్ చేర్చడం వల్ల తెలంగాణ సెంటిమెంట్ పై ప్రభావం చూపుతుందని కార్యకర్తలు నేతలు పేర్కొన్నారు. మరి టీఆర్ఎస్ కండువా వేసుకోవడం, హరీష్ రావు టీఆర్ఎస్ కండువా వేసుకోవడం అయితే మరి ఇది ఒక హింట్ ఇస్తున్నట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉంటారు అందరూ కూడా. అక్కడ అందరూ బీఆర్ఎస్ కండువా వేసుకో, హరీష్ రావు మాత్రం పూర్తిగా పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్నటువంటి కండువాది టీఆర్ఎస్ అని వేసుకోవడం అనేది మాత్రం హాట్ టాపిక్ గా మారింది. మరి ఇదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి ఆ కండువా వేసుకోవడం వెనకాల సంకేతమా అనే చర్చ అయితే మొదలైంది. మరి రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ కూడా మారిన పరిస్థితి కలుగుతుంది. సో ఇప్పటికే పేరు పార్టీ పేరు మార్పుపై వినోద్ శ్రీనివాస్ గౌడ్ కూడా కామెంట్ చేశారు. పార్టీ మారిపోయి వారం రోజుల క్రితం మానకొండూరులో జరిగిన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సమ్మేళనంలో కూడా మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ కూడా ఆసక్తి వ్యాఖ్యలు చేశారు. పార్టీలో విస్తృత చర్చ జరుగుతుంది. టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్ గా మార్చి తెలంగాణలో పేరు బంధం తెచ్చుకున్నామని బీఆర్ వినోద్ కుమార్ చెప్పడం. మరి వినోద్ కుమార్ అంటే దాదాపు కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడు, ఆ మరి అలాంటి వ్యక్తి కూడా చెప్పడం. మరి పార్టీ పేరు మార్పులో తను కూడా పాత్రధారునేనని పార్టీ అధినేత కేసీఆర్ తో మాట్లాడి తెలంగాణ అంశంతో బీఆర్ఎస్ కు ముడిపడిపోకుండా పార్టీని సన్నద్ధం చేస్తామని వెల్లడించడం. మరి ఈ రకంగా టీఆర్ఎస్ పేరుతోనే పార్టీ పేర్లు పిలుస్తామని అనడానికి కూడా ఇది ఒక ఆస్కారం అయితే ఉందని వినోద్ చెప్పడం. దీంతో త్వరలోనే పార్టీ మేరపై అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది అనే చర్చలు కూడా సాగుతున్నాయి. మరి పార్టీ మార్చ మార్చ పేరు మార్చాలని బీజేపీ మెజార్టీ లీడర్ల డిమాండ్ కూడా పెరుగుతుంది. ఇప్పటికే ఆ ఓడి పార్టీ పేర్లు పోగా ఓడిపోయామనేది భ్రమ మాత్రమే పేర్కొన్నారు. కార్యకర్తలు లీడర్ మాత్రం brs party పేరు మార్చాకే పార్టీ కష్టాలు వచ్చాయని, పార్టీలో ఎప్పుడైతే తెలంగాణ పేరు తీసారో అప్పటి నుంచి ప్రజల్లో గుర్తింపు కోల్పోయామని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ పరిస్థితుల నేపథ్యంలో తెలంగాణ అస్తిత్వాన్ని దృష్టిలో ఉంచుకొని కార్యకర్తలు పార్టీ శ్రేణులు విజ్ఞప్తి మేరకు మరి బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ గా మార్చేస్తారా లేదా అనేది మాత్రం ఇంకా చర్చకైతే దారితీస్తుంది. మరి పార్టీ పేరు మార్పుపై అధినేత కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకుంటారనే దానిపైన కూడా నేతల్లో ఒక ఆసక్తి అయితే నెలకొంది. మరి ఒక మెట్టు దిగుతారా, మరి దిగితే మరోసారి పార్టీ మీరు మారిస్తే ఇప్పుడు ఇప్పటికే అపోజిషన్ పార్టీల నుంచి ఇక విమర్శలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుందా, అలా కూడా ఆలోచన చేస్తున్నారు. ఆ ఇక రకంగా మొత్తానికైతే ఎన్నికల సంఘాన్ని కూడా ఆశ్రయించాలనే యోచనలో కూడా బీఆర్ఎస్ నేతలు ఉన్నట్టుగా తెలుస్తుంది.
Right, thank you Mahender.